Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఒకవేళ మీలో ఎవరైనా కొత్తగా మన Ratnam Competitive channel మీరు చూస్తున్నట్లయితే వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. సో మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి ప్రతి నోటిఫికేషన్, అలాగే మీరు ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ ఏ నోట్స్లు ప్రిపేర్ అవ్వాలి, సిలబస్ ఏంటి, ఇవన్నీ కూడా మీకు అన్ని రకాలుగా కూడా చక్కగా మన యాప్ క్రింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ఓకే, ఆ యాప్ లింక్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. చాలా అద్భుతమైనటువంటి సో ఆన్లైన్ టెస్ట్ సిరీస్లు అండి, అన్నీ తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలో, అలాగే క్లాసులు కూడా మీకు తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలోను. ఇక మెటీరియల్స్ వచ్చేటప్పటికి అన్నీ కూడా మీకు ఫ్రీగానే ఉంటాయి. ఆల్ ఇన్ వన్ కోర్స్ ఉంటుంది, ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా ఉపయోగం అవుతుంది. ఓకే, ఇక్కడ అలాగే లేదు నాకు వాట్సాప్లోనూ కావాలి సార్ అనుకుంటే కనుక క్రింద మీకు డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నంబర్ కూడా ఉందండి. సో ఇది నేను చెప్పేది కాదు, ఏది ఈ యొక్క కొన్ని విషయాలు ఉన్నాయి కదా, ప్రతి ఏడాది కూడా డిఎస్సి అని గౌరవ మంత్రివర్యులు చెప్పారు, చాలామందికి తెలుసు. ఎందుకు ప్రస్తుతం ఈ విషయాలు చెప్తున్నారు అంటే మీరందరూ కూడా చదువుకున్నటువంటి వ్యక్తులు. సో డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు అంటే ఆల్మోస్ట్ ప్రతి విషయం మీద అవగాహన అనేది ఉంటుంది. సో గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్నారంటే వాళ్ళకి అన్ని విషయాల మీద కూడా అవగాహన ఉంటుంది. సో నోటిఫికేషన్ విషయాలకు వచ్చేటప్పటికి ఎక్కడా కూడా తప్పులు పడక అనేది ఉండకుండా, న్యాయపరమైన సమస్యలు లేకుండా వెళ్ళాలి. నోటిఫికేషన్ విషయంలో తప్పుల పడకతో కానీ న్యాయపరమైన సమస్యలతో కానీ ఉంటే అవి సవాల్ అనేది ఎప్పుడైనా 5 సంవత్సరాల తర్వాత అయినా లేదు 3 సంవత్సరాల తర్వాత అయినా ఎగ్జామ్స్ జరుగుతుండగా అయినా సరే జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు కూడా వాటిని పబ్లిక్ డొమైన్లో కూడా పెట్టి ఇక్కడ అభ్యర్థుల యొక్క అభిప్రాయాలను కూడా సేకరించినట్లయితే నోటిఫికేషన్స్ మీద కోర్టుకు వెళ్ళేటువంటి అవకాశం అనేది ఉండదు. సో ఇవి ప్రభుత్వాలు చెయ్యాలి ఇవన్నీ కూడా. ఇక మరి ప్రతి ఏడాది డిఎస్సి అంటున్నారు కదా, ప్రతి ఏడాది నేను చెప్పానా, మంత్రి గారే చెప్పారు. ఇంకొక భారీ ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ ప్రతి ఏడాది డిఎస్సి మేము సిద్ధం చేస్తున్నాం ఇస్తున్నాం వేలల్లో ఉన్నారు.
2018 నుంచి ఇప్పటి వరకు కూడా, అంటే 2025 ఏప్రిల్ 20 వరకు కూడా కేవలం 16,347 ఉద్యోగాలు. ఎప్పుడు దాదాపుగా 7 సంవత్సరాలకి 16,000 ఉద్యోగాలు. ఇక ప్రతి సంవత్సరం కూడా వేలల్లో ఉద్యోగాలు, వేలల్లో టీచర్ భర్తీ అంటే సాధ్యమయ్యేదేనా? సో ఇది చాలామందికి వచ్చే ప్రధానమైనటువంటి డౌట్. ఓకే, ఇక రెండు, ఇక్కడ డిఎస్సి అని చెప్తున్నారు కానీ టెట్ అనేది ఏమైనా చెప్తున్నారా? ప్రతి ఏడాదికి 51 జీవో ప్రకారం ప్రతి ఏడాది కూడా 2 సార్లు టెట్లు నిర్వహించాలి. తెలంగాణ అయితే కనుక మీరు చూడండి, 2 సార్లు టెట్ నిర్వహించింది విజయవంతంగా. ఈ జూన్ 18 నుంచి కూడా రెండవ టెట్ జరుగుతుంది. అది తెలంగాణలో ప్రతి జిల్లాకి కూడా. సో పేపర్ ఏ పేపర్ కా పేపర్. సో మనకు ఆంధ్రాలో ఉన్నటువంటి దౌర్భాగ్యం ఏంటంటే సోర్సెస్ ఉన్నాయి, లేవు అనడానికి లేదు కదా, చాలామందికి తెలుసు. సో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ప్రక్రియ మనం ఈ విషయాలన్నీ చెబుతున్నాం, ప్రభుత్వం పాటిస్తే అభ్యర్థులకు న్యాయం జరుగుద్ది. సో ఇది చెబుతున్నప్పుడు చాలామంది కింద బుర్ర తక్కువ వాళ్ళని, బుర్ర లేని వాళ్ళని, బుద్ధిహీనులని, చదువు సంధ్య లేనటువంటి పనికిమాలిన బ్యాచ్, పెయిడ్ బ్యాచ్ వాళ్ళందరూ కూడా తయారయ్యి కింద సహజంగానే కామెంట్లు పెడతారు. చెప్పే విషయాల్ని పూర్తి అర్థం చేసుకోవాలి. ఆ ఛానల్ ఎవరో ఒకటి ఉంది, ఆదివాసీ ఛానల్ అని, ఆదివాసీ జీవో నెంబర్ 3 అని ఒక ఛానల్ ఉంది. వాళ్ళకి ఇప్పటికీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే వాళ్ళు డబ్బులు వసూలు చేస్తున్నారని కూడా నాకు ఒక సమాచారం అయితే కనుక ఉంది, అదే సమాచారం అయితే కూడా ఉంది. అందులో ఎవరు వసూలు చేస్తున్నారు ఏంటి అన్నదని. సో ఇది చూడండి ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయంటే, ప్రస్తుతం మీరు జీవో నెంబర్ 3 గురించి ఎందుకు మాట్లాడడం లేదు, ఎన్ని సమస్యలు ఉన్నాయి, స్పెషల్ డిఎస్సి అని అడుగుతున్నారు. అడుగుతున్నప్పుడు ఇలా ప్రతి సమస్య మీద అడగాల్సినటువంటి పరిస్థితులు ఉంటారు. ఓకే, అది వాళ్ళు అడుగుతారా? సో డబ్బులు వస్తే కనుక ఇక్కడున్న కొంతమంది ఉన్నారు, వాళ్ళు పోరాటం చేస్తున్నారు, వాళ్ళు చూసుకుంటారా అన్నదని అది వాళ్ళ విషయం. ఓకేనండి. కానీ ప్రతి ఏడాది 2 మార్లు టెట్ట పెట్టాల్సింది. ఇక్కడ ప్రతి ఏడాది డిఎస్సి అని చెప్తున్నారు కానీ ప్రతి ఏడాది టెట్ అనేది చెప్తున్నారా? లేదు కదా. సో టెట్ ఉంటుంది, అది గవర్నమెంట్ ఇక ప్రతి ఏడాది ఒక టెట్టే పెడుతుందండి. తెలుసా మీకు? చాలామందికి తెలియదు ఈ విషయం. నిన్న కాక మొన్న మన వాళ్ళు కోర్టులో కేసు వేసినప్పుడు ఏం చెప్పారు? జీవో నంబర్ 21 ఇదిగోండి. సో జీవో నంబర్ 21 ప్రకారం ఇక డిఎస్సి అనేది, ఆ టెట్ అనేది ప్రతి ఏడాదికి ఒకసారి నిర్వహించవచ్చు, ఏడాదికి ఒక్క మారే నిర్వహించుకోవచ్చు అని కూడా వీళ్ళు చూపించినటువంటి పరిస్థితి. అంటే ప్రభుత్వం ఏంటి ఇప్పుడు? సో ఇక్కడ ఏడాదికి ఒక్క మారే టెట్ నిర్వహించడానికి ప్రభుత్వం చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇది నేను చెప్పింది కాదు, కావాలంటే మీరు విద్యాశాఖకి కాల్ చేసో మీరు చేసి అడగండి. మరి 2 మార్లు ఉన్నది కదా సార్ అంటే 2 మార్లు ఉంది, 2 మార్లు మేము పెట్టడానికి సవరణ చేసి ఒకసారి మేము పెడతామని నిర్ణయించుకున్నటువంటి పరిస్థితి. ఇక రెండు తర్వాతగా ఇంకొక విషయం ఏంటంటే అందరూ చాలామంది అభ్యర్థులు నష్టపోతున్నారు. సర్వీస్ కమిషన్ ఉద్యోగాలకండి వయోపరిమితి 42, డిఎస్సికి 2017-18 నుంచి కూడా 44 ఉంది. రీసెంట్గా అధికారుల తప్పు వలన ఇది నారా లోకేష్ గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ క్షేత్రస్థాయి పరిశీలనలో చూడలే, చూస్తే 46, 47 చేసేవారే. అది కూడా మన మంత్రివర్యులు ఏమన్నారు, ఈ డిఎస్సికి మాత్రమే మేము 44 చేస్తున్నాం, తర్వాత డిఎస్సికి ఉండదు అన్నారా లేదు? మీరు ఆలోచించండి మిత్రులారా. సో మరి ఇలాగైతే టెట్ కూడా 42, 44 పెడతారు. మీకు అర్థమైందా? టెట్ కూడా ఇక 42, 44 లేదా 42 పెడతారు. దీనివల్ల లక్షల్లో ఉన్నటువంటి అభ్యర్థులు డిఎస్సిని నమ్ముకుని 2008, 12, 16, 18 సో ఇప్పుడు రాసినటువంటి వాళ్ళు ఎంతమంది డిఎస్సిని నమ్ముకుని డిఎస్సిని సాధించాలనే పోరాటం చేస్తూ వాళ్ళు ఉన్నారో వయోపరిమితితో లక్షల్లో అభ్యర్థులు నష్టపోతున్నారు. వాళ్ళు ఆల్రెడీ చాలామంది నష్టపోయారు, ఇప్పుడు ఇక్కడ మరి ప్రభుత్వము సో ఈ డిఎస్సికి సంబంధించి వారు ఏ విధమైనటువంటి రెస్పాండ్ అవుతారు ఏమనంటే ఒకే ఒక్క విషయం, ప్రతి ఏడాది డిఎస్సి. నాకు అర్థం కాని విషయం ఏంటంటే అసలు ఖాళీలు ఎన్ని ఉంటున్నాయో తెలుసా? ఎవ్వరికి తెలియదండి. ఎందుకంటే జిల్లాల్లో ప్రతి జిల్లాలో సర్ప్లస్లు ఉంటున్నాయి, పోస్టులు వచ్చేటప్పటికి సర్ప్లస్లు ఉంటున్నాయి. కానీ ఇక్కడ మేము ఖాళీలు ఇస్తాము అని చెప్తున్నారు, అంటే మేము పోస్టులు ఇస్తామని అంటున్నారు, సర్ప్లస్లు ఉన్నాయి. ఉపాధ్యాయ సంఘాలేమో ఖాళీలు ఎక్కడ ఉంటాయని వాళ్ళు సో అడుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఇంకొక ప్రధానంగా ఏంటి, జాబ్ క్యాలెండర్. జాబ్ క్యాలెండర్ ఏంటి ఏమండి? జాబ్ క్యాలెండర్ గురించి ఎవరు అడగట్లే. తెలంగాణలోనేమో జాబ్ క్యాలెండర్ ప్రకటించి అక్కడ త్వరలో గ్రూప్ 3 ఇస్తామని అంటున్నారు స్థానిక ఎన్నికలు అయిన తర్వాత. ఇప్పుడు ఏపీలో కూడా మనకి స్థానిక ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో ఏడాది పూర్తయినటువంటి సందర్భంగా వచ్చినటువంటి సర్వేల ఆధారంగా ప్రభుత్వం మీదకి వస్తున్నటువంటి ప్రభుత్వం వ్యతిరేకత ఏ విధంగా వేటి మీద తెచ్చిపెట్టుకుందో వీళ్ళు చూస్తూ ఉన్నటువంటి ప్రతిదీ చూస్తున్నారు. సో త్వరలో త్వరలో మరి జాబ్ క్యాలెండరు, నిరుద్యోగ భృతి గురించి కానీ, అలాగే నిరుద్యోగుల గురించి ఏమాత్రం ఆలోచిస్తున్నారా? లేదు నిరుద్యోగుల గురించి ఆలోచించి స్థానిక ఎన్నికలు ఉన్నాయన్న నేపథ్యంలో సో స్థానిక ఎన్నికలు ఉన్నాయి కనుక ఈ విధమైనటువంటివి వారు మాట్లాడుతున్నారా? స్థానిక ఎన్నికలు నోటిఫికేషన్ వచ్చేటప్పటికి జాబ్ క్యాలెండర్ కానీ, సో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఈడిఎస్సి మీద పలువురు అభ్యర్థులు మళ్ళా కోర్టులు, హైకోర్టులకి, సుప్రీంకోర్టులకి వెళ్తారు కాబట్టి డిఎస్సి గురించి ప్రతి ఏడాది అనే విషయాన్ని మాట్లాడుతున్నారా? చాలా విషయాలు ఉన్నాయి, చాలా చాలా. అంటే మీరు అందరూ ఆలోచించుకోండి, తప్పేం కాదు కదా. సో మిమ్మల్ని ఏదో డైవర్ట్ చేయట్లే, ఎందుకంటే సబ్జెక్ట్ అనేది ఉండాలి. సబ్జెక్ట్ అనేది లేకపోతే చాలా అభ్యర్థులు అయితే కనుక నష్టపోతున్నారండి. సో నేను మీకు చెప్పిన ప్రతి విషయాన్ని ఒక్కసారి మీరు సో దూరదృష్టితో ఆలోచన చేయాలి, మంత్రి గారు కూడా ఆలోచన చేయాలి. లేదు ఈ నార్మలైజేషన్ ఒకే జిల్లా తెలంగాణలో సాధ్యమైనటువంటిది ఆంధ్రాలో ఎందుకు సాధ్యం కాదు? సో తెలంగాణలో ఉన్న వనరుల కంటే ఏపీలో వనరులు తక్కువ, అక్కడ ఒకే జిల్లా ఒకే పేపర్ అన్నీ పెడుతున్నారు. సో మనకి నార్మలైజేషన్ వల్ల చాలామందికి తెలియట్లే, నార్మలైజేషన్ వల్ల ఎంతగా నష్టపోతున్నామనండి. నార్మలైజేషన్ వల్ల ఎంతగా నష్టపోతున్నామంటే ఈరోజు ఉద్యోగం వస్తుంది అని కూర్చున్నటువంటి వ్యక్తి కూడా నార్మలైజేషన్ ద్వారాగా ఆ ఉద్యోగం కోల్పోతున్నాడు. ఎందుకంటే మొదటి రోజు మొదటి సెక్షను, రెండో సెక్షన్లో వచ్చిన పేపర్లు వాళ్ళకి నార్మలైజేషన్లో జరిగేటువంటి పరిస్థితి తెలుస్తుంది. రెండో రోజు నార్మలైజేషన్లో సో పేపర్ కష్టంగా వచ్చి నార్మలైజేషన్ చేసినా కానీ ఉపయోగం లేదు. మీకు అర్థమైందా? సో దీంతో మీరు చూడండి, డే 1లో వచ్చిన ఉద్యోగాల కంటే డే 3, డే 4, డే 5లో వచ్చినటువంటి ఒకవేళ ఎస్జిటీలు కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ల వాళ్ళు కావచ్చు, ఎక్కడ ఎంతమంది లాభపడుతున్నారు, ఎంతమంది నష్టపోతున్నారు మీరు ఆలోచించండి. ఈ నార్మలైజేషన్ వల్ల చాలామంది అభ్యర్థులు అయితే ఉద్యోగాలు కోల్పోతున్నారండి. అటు టెట్లోనూ పెట్టడమే, ఇటు డిఎస్సిలోనూ పెట్టడమే, ఏ గ్రూప్ 1లో, గ్రూప్ 2లో అన్నింటిలోనూ పెట్టండి, తప్పే ఉంది, ఇంకా ప్రతి దాంట్లోనూ పెట్టండి. సో సుప్రీంకోర్టులో అసలు చెప్పినటువంటి సుప్రీంకోర్టు ఏం చెప్తుంది ఈ పరీక్షల గురించి, ఇవన్నీ మనందరూ ఒకసారి తెలుసుకుంటే చాలా మంచిదండి, అది మీకే ఉపయోగం. అదేంటండి అది.